Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ TDP కూటమి కాకుండా మూడో ఫ్రంట్కు ఛాన్స్ ఉందా? ప్రస్తుతం రాజకీయ వర్గాలలో ఇదే చర్చ కొనసాగుతోంది. రాష్ట్రంలో మూడో ఫ్రంట్కు అవకాశం ఉందా అనేది చర్చ. అయితే ఈ విషయంపై ఎప్పటికప్పుడు చర్చ సాగుతూనే ఉంది. కానీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్న పార్టీలే కనిపిస్తున్నాయి. నిలదొక్కుని ప్రజల మధ్య సత్తా చూపించే రాజకీయ పార్టీ ఇటీవల కాలంలో జనసేన తరువాత మరొకటి కనిపించదు. వాస్తవానికి సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ కూడా సొంత పార్టీ పెట్టుకున్నారు. గత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు జేడీ సొంత పార్టీ పెట్టుకున్నా ఆశించిన మేరకు ఆయన ప్రజామోదం పొందలేకపోయారు. రెండు వేల పద్నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కూడా సమైక్యాంధ్ర పేరుతో పార్టీ స్థాపించారు. ఆ ఎన్నికలలో పలువురు అభ్యర్థులను కూడా పోటీకి పెట్టారు. కానీ ఫలితం కనిపించలేదు. ఇక దీనికి ముందు లోక్సత్తా వంటివి వచ్చినా అవి కూడా బలం పుంజుకోలేకపోయాయి. ఈ పరిణామాలు ఇలా ఉంటే అసలు మూడో ఫ్రంట్పై చర్చ ఎందుకు వచ్చిందన్నది కీలకం. ప్రస్తుతం రాష్ట్రంలో రెండు పార్టీల హవానే కనిపిస్తోంది. ఒకటి వైసీపీ, రెండు టీడీపీ కూటమి. దీనికి మించి రాజకీయంగా దూకుడు చూపించే పార్టీలు లేవు. కమ్యూనిస్టులు ఉన్నప్పటికీ వారి ప్రభావం ఎన్నికల సమయంలో కనిపించడం లేదు. ఇక జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ కూడా తలకిందులైన విషయం తెలిసిందే. విభజన తరువాత ఆ పార్టీ అతి కష్టం మీద తెలంగాణలో అధికారం దక్కించుకున్నా ఏపీలో ప్రాభవమే కోల్పోయింది. ఈ నేపథ్యంలో మూడవ కూటమి ఏర్పాటు లేదా మూడో పార్టీకి అవకాశం ఉంటుందన్నది విశ్లేషకులు చెబుతున్నారు. ఈ క్రమంలో ఏ పార్టీ అయినా బలంగా నిలబడితే మూడవ పార్టీకి లేదా తృతీయ పక్షానికి అవకాశం ఉంటుందన్న చర్చ సాగుతోంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పార్టీలకు సొంత ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ తటస్థంగా ఉన్న ఓటర్లు కూడా కనిపిస్తున్నారు. వీరి సంఖ్య ఇరవై శాతం వరకు ఉంటుందన్న అంచనా ఉంది. ఇదే ఎన్నికల సమయంలో పార్టీ భవితను మారుస్తోంది. వాస్తవానికి ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా పద్దెనిమిది సీట్లు వచ్చినా ఓటు బ్యాంకు మాత్రం ఇరవై రెండు శాతం వరకు సంపాదించుకున్నారు. దీనికి కారణం ఏపీ రాజకీయాలలో వ్యాక్యూమ్ ఉండడమే. ఇప్పటికీ అది ఉందన్నది పరిశీలకుల అంచనా. అందుకే తృతీయ పక్షానికి అవకాశం ఉంటుందని చెబుతున్నారు.